Hello guys, welcome to R J kitchen. ఈరోజు మన వీడియోలో తోటకూర ఫ్రైని చాలా ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాలనుకుంటున్నాను. ఈ తోటకూర ఫ్రై అనేది మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయి. దీనివల్ల విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయి ఇందులో. అలాగే కాల్షియం, పొటాషియం కూడా ఉంటుంది. అలాగే ఈ తోటకూర అనేది మనం వీక్లీ వన్స్ అయినా తినాలి. దానివల్ల మనకి డైజెషన్ ఇష్యూస్ అనేవి అస్సలు ఉండవు. మనకి ఫుడ్ అనేది ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఇలా ఈ తోటకూర వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఖచ్చితంగా మీ పిల్లలకి చేసి పెట్టండి వీక్లీ వన్స్ అయినా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళ ముందుగా నేను ఇక్కడ ఒక రెండు పెద్ద కట్టలు తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా కడిగి అప్పుడు ఇలా కట్ చేసుకున్నాను. ఏ ఆకుకూర అయినా సరే కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకోకూడదండి. కట్ చేయక ముందు వాష్ చేసుకుంటేనే అందులో ఉన్న సన్నని ఇసుక అనేది కంప్లీట్గా పోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వీటన్నిటినీ కూడా దోరగా వేయించుకోవాలి. దాని కలర్ మారే వరకు వేయించుకొని అందులోకి ఒక రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక చిన్న సైజు ఉల్లిపాయని తీసుకొని దాన్ని కట్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. అందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. అలాగే జస్ట్ పించ్ ఆఫ్ పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి మనకి బాగా మగ్గ అవసరం లేదు, జస్ట్ కొంచెం వేగితే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక రెండు రెబ్బలు కరివేపాకుని కూడా వేసుకొని కరివేపాకు కూడా కొంచెం వేయించుకోవాలి. చూసారా, జస్ట్ లైట్గా వేయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా తోటకూరని, వాటన్న వాటంతటినీ కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. మనకి ఇలా చూడడానికి ఇలా ఉంటుందండి. ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెడితే చూసారా సగానికి అయిపోతుంది. ఆకంతా కూడా బాగా ఇదైపోయి సగానికి అయిపోతుంది ఆకంతా కూడా. జస్ట్ ఇలా హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టి ఒకసారి మిక్స్ చేసుకుంటే ఆకంతా కూడా లోపలికి వెళ్ళిపోతుందండి. లో ఫ్లేమ్లోని ఇప్పుడు బాగా వేయించుకోవాలి తోటకూర అనేది. వాటర్ అది మీరు అసలు ఏది కూడా వాటర్ యాడ్ చేయవసరం లేదు. జస్ట్ దాంట్లో ఉన్న వాటరే ఊరుతుంది. తోటకూరలో ఉన్న వాటర్ ఊరి ఆ వాటర్తోనే కంప్లీట్గా ఉడికిపోతుంది తోటకూర అనేది. నాకైతే ఈ ఆకుకూర అనేది ఎయిట్ టు టెన్ మినిట్స్ లోపే నాకు ఫ్రై అయిపోయిందండి చక్కగా. మీకు జస్ట్ ఇంకా కొంచెం చెమ్మగా అంటే వాటరీగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం సేపు స్టవ్ మీద ఉంచుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు ఉప్పు కారం అవి కరెక్ట్గా చూసుకోవాలి. మీరు తాలింపులో ఎండుమిర్చి వేయకపోతే ఆ స్టేజ్లో ఒక ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఫ్రై అనేది తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. దీనివల్ల చాలా చాలా యూజెస్. చాలామంది చిన్నపిల్లలు అసలు తినడానికి ఇష్టపడరు. నేను దీంతో ఇంకా వెరైటీస్ చేయడానికి ట్రై చేస్తానండి. మా ఛానల్లో పక్కాగా పోస్ట్ చేస్తాను, మీరు ప్లీజ్ వాచ్ చేయండి. తోటకూర రైస్ అలాగే తోటకూర పకోడీ ఇవన్నీ కూడా పోస్ట్ చేస్తాను పక్కాగా.
ఈ తోటకూర వల్ల మనకి కంటికి కూడా చాలా చాలా మంచిదండి. ఇప్పుడు చిన్నపిల్లలకి చాలా మందికి సైట్ వచ్చేస్తుంది కదా, అలాంటి వాళ్ళకి తోటకూర పెడితే చాలా చాలా మంచిది. ప్లీజ్ ఒకసారి వాచ్ చేయండి, ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇది రైస్లోకి చపాతీలోకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. చపాతీతోనే తినచ్చు, లేదా వేడివేడి అన్నంలో కలుపుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఇంకా ఎటువంటి రెసిపీస్ కావాలో ప్లీజ్ నాకు కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching this video.